అందరికీ నమస్కారం అండి. నేను మీ MalaThi Nandanni. రామాయణాతర్గత స్కందోత్పత్తి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే స్కందోత్పత్తి చదువుతారో వారి పిల్లలు ఆపదల నుంచి రక్షించబడతారు. పరమేశ్వరుడు తపస్సు చేయుచుండగా పూర్వము దేవతలు ఋషులతో కూడి సేనాపతిని కోరుచు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళిరి. ఇంద్రాది దేవతలు అగ్నిని ముందుంచుకొని బ్రహ్మదేవునకు ప్రణమిల్లి ఆయనతో ఇట్లు విన్నవించుకొనిరి. ఓ దేవా, పూర్వము మీరు పరమేశ్వరుని మాకు సేనాపతిగా నియమించి ఇంటిరి. ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవితో కూడి హిమవత్ పర్వతమున తపమునరించుచున్నాడు. కర్తవ్య విధానమెరిగిన ఓ బ్రహ్మదేవ, ఈ విషయమును లోకహితమును కోరి అనంతర కార్యమును గురించి ఆలోచింపుడు. ఇప్పుడు మాకు మీరే దిక్కు. దేవతల ప్రార్థనను ఆలకించి సరలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మృదు మధుర వచనములతో వారిని ఓదార్చుచు ఇట్లు పలికెను. పార్వతీదేవి శాప కారణముగా మీకు మీ పత్నుల యందు సంతానము కలుగు అవకాశము లేదు. ఆమె వచనము తిరుగులేనిది. ఇది ముమ్మాటికినీ సత్యము, ఇందు సందేహము లేదు. ఆకాశమును ప్రవహించు ఈ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుని పొందగలడు. అతడు దేవసేనాపతి అయి శత్రు సంహారకుడు కాగలడు. హిమవంతుని పెద్ద కూతురైన గంగ ఆ అగ్నిసుతిని శివతేజ ప్రభావమున అగ్ని వలన తన యందు జనించిన సుతిని ఆదరింపగలదు. అతడు పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడగును, ఇందు సంశయము లేదు. ఓ రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలకు దేవతలందరూ సంతసించి తాము కృతార్థులైనట్లు భావించిరి. అనంతరము వారు బ్రహ్మదేవునికి ప్రణమిల్లి పూజించిరి. అంతటా ఆ దేవతలందరూ గైరికాది ధాతువులతో విలసిల్లుచున్న కైలాస పర్వతమునకు చేరి పుత్రోత్పత్తికై అగ్నిదేవుని నియమించిరి. శివతేజమును భరించిన ఓ అగ్నిదేవ, ఈ దేవకార్యమును నెరవేర్పుము. శైలపుత్రికి అయిన గంగయందు ఆ శివ తేజస్సును ఉంచుము అని దేవతలు పలికిరి. అగ్నిదేవుడు దేవతలతో అట్లే అని పలికి గంగాదేవి వద్దకు వెళ్ళి, ఓ దేవి, గర్భమును ధరింపుము, ఇది దేవతలకు హితమునర్చు కార్యము అని నుడివెను. అప్పుడు గంగ ఆయన మాటలను విని దివ్యమైన స్త్రీ రూపమును ధరించెను. అగ్ని ఆమె సౌందర్య అతిశయమును చూసి శివతేజమును ఆమె యందంతటను వ్యాపింపచేసెను. ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివతేజముతో గంగా ప్రవాహములన్నీ నిండిపోయెను. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపమునకు తట్టుకొనలేక గంగాదేవి సర్వదేవతలకును పురోహితుడైన అగ్నిదేవునితో, క్షణక్షణము నాకును బలీయమగుచున్న నీ తేజస్సును ధరింపలేకుండా ఉన్నాను అని పలికెను. సర్వదేవతల కొరకే సమర్పించడి ఆహుతులను స్వీకరించినటువంటి అగ్నిదేవుడు గంగతో, ఓ దేవి, ఈ శ్వేత పర్వత ప్రదేశమున నీ గర్భమును ఉంచుము అని అనెను. మహా తేజస్వి అయిన ఓ పుణ్యపురుష రామ, గంగాదేవి అగ్నిదేవుని మాటలను పాటించి మిక్కిలి తేజోరాశి అయిన ఆ గర్భమును తన ప్రవాహముల నుండి అచ్చట వదలెను. గంగానది గర్భము నుండి వెలువడిన తేజస్సు మేలిమి బంగారం వలె కాంతివంతమై ఉండెను. కనుక ఆ తేజస్సు ఉంచబడిన భూమియు అచ్చటి వస్తువులన్నీయు సువర్ణమయములాయెను. ఆ పరిశ్రమలన్నీయు రజితమయములై నిరుపమానమైన కాంతితో వెలుగొందెను. ఆ తేజస్సు యొక్క తీక్షణత్వం వలన రాగి ఇనుము పుట్టెను. ఆ రేతస్సు యొక్క మలము తగరము సీసము ఆయెను. ఈ విధంగా ఆ తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందెను. ఆ గర్భము భూమిపై ఉంచబడగానే దాని తేజ ప్రభావముచే ఆ శ్వేత పర్వతము అందలి శరవణము సువర్ణమయములై తేజరిల్లసాగెను. పురుష శ్రేష్ఠుడైన ఓ రాఘవ, అగ్నితో సమానమైన కాంతిగల ఆ బంగారము అప్పటి నుండి జాతరూపము అని పేరుతో ప్రసిద్ధికెక్కెను. అచటి తృణములు, వృక్షములు, లతలు, పొదలు మొదలగును అన్నీయును స్వర్ణమయములాయెను. తదనంతరము అతడు జన్మించిన కుమారునకు పాలిచ్చి పోషించుటకై ఇంద్రుడు మరుణద్గణములు మొదలగు దేవతలు ఆరు మంది కృతికలను నియోగించిరి. ఈ బాలుడు మా అందరి యొక్క పుత్రుడగును అని కృతికలు దేవతలతో ఒప్పందము చేసుకొనిరి. పిమ్మట ఆ నిశ్చయముతో అప్పుడే పుట్టిన శిశువుకి పాలియసాగిరి. అంత దేవతలందరూ ఈ బాలకుడు కార్తికేయుడు అని పేరుతో ముల్లోకముల యందు ఖ్యాతికెక్కును, ఇందు సంశయము లేదు అని పలికిరి. గంగ ద్వారా అతడికి చేరిన శివతేజస్సు యొక్క ప్రభావమున పుట్టిన ఆ బాలుడు అగ్ని వలె వెలుగొందుచుండెను. దేవతల ఆ మాటలు విని వారి ఆదేశమును అనుసరించి కృత్తికలు ఆ బాలునకు స్నానము చేయించిరి. ఓ కాకుస్థ, గంగాదేవి గర్భము నుండి స్ఖలితుడైనందున దేవతలు అగ్నితుల్యుడై కారణజన్ముడైన ఆ మహానుభావుని స్కందుడు అని పిలువసాగరి. కృత్తికల పోషణ వలన అతనికి కార్తికేయుడు అనియు పేరు ఏర్పడెను. అప్పుడు ఆ ఆరుగురు కృత్తికల స్తనములలో సమృద్ధిగా పాలు ఏర్పడెను. ఆరు ముఖములు కలవాడైన ఆ బాలుడు ఆ ఆరుగురు నుండి స్తన్యములను గ్రోలెను. సుకుమార శరీరుడైన ఆ కుమారస్వామి ఒక్క దినము మాత్రమే వారి నుండి పాలు త్రాగి మహామహిమాన్వితుడై అతడు తన పరాక్రమము చేత రాక్షస సైన్యమును జయించెను. దేవతలు అగ్నిదేవుని నాయకత్వమున సాటిలేని తేజస్వి అయిన ఆ బాలుని వద్దకు చేరి అతనిని దేవసేనాపతిగా అభిషేకించిరి. పవిత్రమైన ఈ గాథని విన్నవారు ధన్యులగుదురు. కుమారస్వామిపై భక్తిగల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రులతో వర్ధిల్లును. తుదకు స్కంద సాలోక్య ఫలమును కూడా పొందును.